తిప్పర్తి గ్రామంకి వచ్చామండి మనము. ఇక్కడ వీళ్ళతో అందరితో మాట్లాడాము. మాట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకున్నాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం అండి. షుగర్ వల్ల కాలు తీసేశారు, పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది, ఒక యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకున్నారు, ఇంకొక అతనికి కూడా పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది. ఈ విధంగా ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం అండి. ఇంకొక ఆంటీ గారికి కూడా పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది. ఇలా అందరికీ మ్యాక్సిమం ఇలానే ఉందండి. సో ఈ విధంగా ఉన్న వారికి మనం చేయూత ఇస్తున్నాను అంటే నాకు చాలా సంతోషంగా ఉందండి.
అందరికీ నమస్కారం. ప్రజెంట్ మనము నిర్మలా కాన్వెంట్కి వచ్చాము. ఇక్కడ నడవడానికి ఇబ్బందిగా, వాళ్ళ అవసరాలకు ఏదో ఒక రకంగా నడవడానికి దేనికైనా కానీ ఇబ్బంది పడుతున్న వాళ్ళ కోసం ramya మేడం గారు ట్రైసైకిల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలా ఐడియా వచ్చింది మేడంకి, జనాలకు సేవ చేయాలనే ఆలోచనతో ముందుకెళ్ళిపోతున్నారు.
నమస్తే అండి. ఇవాళ నల్గొండ దగ్గర తిప్పర్తి అనే గ్రామంకి వచ్చాము. ఇవాళ మన డొనేషన్ వచ్చేసరికి ట్రైసైకిల్స్ అండ్ వీల్ చైర్ అండి. ఈ కార్యక్రమానికి మనకి కావాల్సిన ఎవరికి నీడీస్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకురావడానికి సహకరించింది నిర్మలా సిస్టర్స్ అండి. ఇది తిప్పర్తి గ్రామంలో ఉంది నిర్మలా కాన్వెంట్. ఆ సిస్టర్స్ పల్లెల్లోకి వెళ్ళి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళని, అంటే మనం ఇచ్చే సాయం కూడా కరెక్ట్ పర్సన్కి వెళ్ళాలని సిస్టర్స్ ఎంతో సహకరించి ఎవరైతే నీడీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఒక చోట గ్యాదర్ చేయడం జరిగిందండి. కొంతమందికి పారాలసిస్ స్ట్రోక్స్ వచ్చాయి, కొంతమంది నడవలేని ఉన్నారు, షుగర్ పేషెంట్స్కి కాళ్ళు తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఏదో నాకు తోచినంత సహాయంలో నేను ఇవాళ ఈ ట్రైసైకిల్స్ అనేది డొనేట్ చేస్తున్నాను. దాంతోపాటు ఒక వీల్ చైర్ కూడా చేస్తున్నామండి. దీనికి పూర్తిగా సహకారం అందించి బ్యాక్ స్టెప్లో నిర్మలా సిస్టర్స్ ఉండి దీన్ని ముందుకు తీసుకెళ్లారండి. Thank you so much Nirmala sisters.
అందరూ చాలా హ్యాపీగా, అమ్మ చాలా హ్యాపీగా ఉందని చెప్పారు. చక్కటి దీవెనలు అందించారు.
వాళ్ళు మనకు చెప్పిన మాటలు గానీ, అవన్నీ చాలా చాలా బాగున్నాయండి నాకు. తనని అసలు ఎంత ఇదిగా వాళ్ళు కన్నీరు పెట్టుకున్నారో నాకు చాలా ఇదనిపించిందండి. ఈ ఫీల్ అనేది నేను చెప్పలేను. సో, నా వంతు సహాయం అయితే నేను చేశానండి. ఇది మన ఇవాల్టి చిన్ని వీడియో అండి.